హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతిస్పెషల్ అరెసీలు తిన్న కొద్ది తినాలనిపించే కమ్మటి అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. పర్ఫెక్ట్గా ఎట్లా వస్తాయో మనం చూసేద్దామండి. చాలా ఈజీగా సింపుల్గా మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మన ఇంట్లో మన విలేజ్లో మన ఇద్దరు ముగ్గురు కలిసి ఈ ఈ అరిసెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఆరు బయట చక్కగా కూర్చొని కబుర్లాడుకుంటూ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత బాగుంటాయన్నమాట. ముందుగా నేను ఒక టూ కేజెస్ రేషన్ బియ్యం తీసుకున్నానండి. వాటిని నానబెట్టి ఒక నైట్ అంతా మార్నింగ్ పిండి పట్టించుకోవాలి, అంటే మర పట్టించుకోవాలి. ఇట్లా డ్రైన్ చేసిన రైస్నే పట్టించుకోవాలి వెంటనే, అంటే తడిపిండి అంటారు. ఆ విధంగా పట్టించుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. అంటే ఏమైనా నూక కానీ ఏమైనా వస్తే తీసేస్తాం కదా, అందుకని మనం జల్లించుకొని ఆ పిండిని పక్కన పెట్టుకోవాలి. ఈ అరిసెల్ని ఈ రేషన్ బియ్యంతోనే ప్రిపేర్ చేసుకుంటే బాగుంటాయండి. ఈ అరిసెలకి టూ కేజెస్కి రైస్కి టూ కేజెస్ బెల్లం అవసరం అవుతుంది. బెల్లాన్ని ముందుగా మనం జస్ట్ ఇట్లా చితక్కొట్టి ఒక ఒక వన్ లోటా నీళ్లు పోసి ఇట్లా మరిగించుకోవాలి. ఎందుకంటే ఇలా కరిగిన తర్వాత దీనిలో మనం డ్రైన్ చేసుకోవాలి ఈ ఈ బెల్లం వాటర్ని. ఎందుకంటే ఏమన్నా రాళ్ళు కానీ ఏమన్నా గడ్డి పరకలు లాంటివి ఉంటాయి కాబట్టి జస్ట్ ఇట్లా ఇట్లా మనం డ్రైన్ చేసుకుంటే వాటిలో ఉన్న ఏమన్నా వేస్ట్ ఉంటే పోతుందన్నమాట. ఈ విధంగా చేసిన తర్వాత అదే వాటర్ని మనం కాసేపు ఇట్లా మనం కాస్తంత మరిగించుకోవాలి. ఎలాచి కాస్తంత వేసి తిప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఇలా తిప్పుకుంటూ ఉంటే మనం పాకం ప్రిపేర్ చేసుకుంటున్నామండి. అరిసెలకు కావాల్సిన పాకము. ఈ అరిసెలకి లేత పాకం అయితేనే బాగుంటుందండి. అరిసెలు మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. ముదురు పాకం అయితే అరిసెలు చాలా గట్టిగా అయిపోతాయి అన్నమాట. చూసారా, ఇట్లా ఉండ దగ్గరికి వచ్చే విధంగా మనం జస్ట్ ఇట్లాగా కలుపుకొని ఉండ వచ్చిన తర్వాత కాస్త నేను నువ్వులు వీటిలో వేసుకోవాలి, వైట్ నువ్వులు. అలాగే రైస్ ఫ్లోర్ని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ పౌడర్ని మెల్లగా రెండు గుప్పెళ్ళతో ఈ విధంగా వేస్తుండాలి. ఒకరు వేస్తుండాలి, ఒకరు తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే ఇలా తిప్పడం వల్ల ఏమైనా ఉండలు చిన్న చిన్న కట్టకుండగా మంచిగా అది సాఫ్ట్గా, అంటే ఈ ఏమంటారు సలివిడి అనేది ప్రిపేర్ అవుతుందన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనం ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదండి, ఆయిల్ కవర్ని కట్ చేసుకొని దాని మీద ఇట్లా కొంచెం కొంచెంగా జస్ట్ మనం మనకు కావాల్సినంత సైజులో మనం జస్ట్ ఇట్లాగా అరిసెని ప్రిపేర్ చేసుకొని వాటిని వేడివేడి ఆయిల్లో వేసుకో వేసుకోవాలండి. జారి విడుచుకోవాలి. ఎందుకంటే ఈ అరిసె ఒకటి కొంచెం వేగిన తర్వాత మరొకటి వేయాలి, ఎందుకంటే అతుకుపోతాయండి. అట్లా అంటుకోకుండా ఒక్కొక్కటి మెల్లగా జారి విడుచుకోవాలి. చూసారా, ఎంత ఇట్లా పాకం మంచిగా వస్తే ఇట్లా అరిసెలు ఉబ్బుతాయండి, చాలా బాగుంటాయి. ఈ అరిసెలు ఇట్లా మనం జస్ట్ ఇట్లా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మెల్లగా వేరొకరు తీస్తుండాలి, ఒకరు వేయాలి, ఒకరు తీస్తుండాలి. మనకు అరికెలన్నీ దొరుకుతాయండి, అరిసెలు అరికెలు. వాటితో జస్ట్ ఇట్లా ప్రెస్ చేయాలి. ఎందుకంటే ఈ విలేజ్లో మనకు దొరుకుతాయండి ఇవి, ప్రతి షాప్లో దొరుకుతాయి అరికెలు. అరిసెలు ప్రిపేర్ చేసిన అరికెలు అంటే ఇస్తారు. వాటితో మనం ఇట్లా ప్రెస్ చేస్తే ఆయిల్ ఏమన్నా ఉంటే జస్ట్ పోతుందన్నమాట. అలాగే మనకు అరికెలు లేనిచో మనం మన ఇంట్లో ఉన్న రంధ్రాల గంటలు కూడా మనం యూస్ చేయొచ్చండి. ఇట్లా మనం అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకొని మంచిగా ఒకరు ఒకరింట్లో ఒకరు వండుకుంటారండి. ఇట్లా సంక్రాంతి అప్పుడు ఫెస్టివల్స్ అప్పుడు ఇట్లా బయట కూర్చొని చక్కగా కబుర్లు ఆడుకుంటూ అందరూ చక్కగా మంచిగా ఇలా అందరు ప్రిపేర్ చేసుకుంటారు. ఒక్కొక్క రీతిలో ఒక్కొక్కరు ప్రిపేర్ చేసుకుంటారు అనమాట. అంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రోజు ప్రిపేర్ చేసుకుంటారు ఈ ఫెస్టివల్స్కి. చూసారా ఫ్రెండ్స్, మేము కూడా విలేజ్కి వెళ్తే ఇట్లా వేడివేడిగా అరిసెలు, చక్రాలు, కజ్జికాయలు, ఇట్లా పిండి వంటలు చక్కగా చేసి మా రిలేటివ్స్ పెడుతుంటారండి. చాలా బాగుంటాయి, తింటుంటే చాలా నోట్లోనే కరిగిపోతాయి అనమాట అరిసెలు, అంత బాగుంటాయి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఆరు బయట కూర్చొని ఇట్లా కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేసుకుంటారండి. ఇలా కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేయడం వల్ల అరిసెలకి మరింత టేస్ట్ అనేది వస్తుంది. అంటే మన మన మనము ఇలా విలేజ్లో వెళ్ళినప్పుడే కదండి ఇట్లా బయట పెట్టుకొని వంట వండుకోవడానికి ఇట్లా కట్టెలతో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అరిసెలు చూసారా ఎంత ఈ లేత పాకం వలన ఈ అరిసెలు ఇట్లా సాఫ్ట్గా ఇట్లా మన నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోయేంత మంచిగా ఉంటాయి అన్నమాట ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అరిసెలు మీరు ఎప్పుడైనా ప్రిపేర్ చేశారా? మేమైతే మా విలేజ్లో ఇట్లా ప్రిపేర్ చేసుకుంటాము. ఇద్దరు ముగ్గురు కూర్చొని అవలేలగా ఎన్ని అరిసెలైనా ప్రిపేర్ చేసేస్తారండి. ఎంత బాగా ప్రిపేర్ చేస్తారో తెలుసా? అబ్బా, తింటుంటే అసలు నోరూరిపోతుంది కదా చూస్తుంటేనే. తింటుంటే కూడా చాలా బాగుంటాయండి ఈ అరిసెలు అయితే మాకు చాలా ఇష్టం అన్నమాట. అప్పటికప్పుడు వేడివేడిగా అక్కడే పొయ్యి దగ్గర కూర్చొని తినేస్తాం, అంత బాగుంటాయి. చూసారా ఫ్రెండ్స్, మా వాళ్ళు వండేస్తున్నారు సంక్రాంతి స్పెషల్గా వీళ్ళు అరిసెలు వండేస్తున్నారు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు పల్లెటూళ్ళలో పండగ వాతావరణం అంటే ఈ పప్పలతోనే పిండి వంటలతోనే స్టార్ట్ అవుతుంది కదండి. ఎంత బాగుంటుందంటే భలే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. విలేజ్లో వెళ్ళాలంటే హాలిడేస్లో ఈ విధంగా వీళ్ళు ప్రిపేర్ చేస్తుంటే చాలా ఇష్టంగా వాళ్ళు వండుతుంటే మనం తింటుంటే అబ్బా చాలా బాగుంటుంది. Thank you friends, thanks for watching. Please like, share and subscribe.